ఒక చిన్న కథ ద్వారా మన జీవితంలో ఉండే చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం ఎలా దొరుకుతుందో తెలుసుకుందాం. ఒక గ్రామంలో గోపాల్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి అన్ని మంచి గుణాలే అయినా సరే కోపం మాత్రం చాలా ఎక్కువ. ఏ చిన్న విషయానికైనా అతను కోపంలో మునిగిపోతూ ఆగ్రహంతో మాట్లాడి తర్వాత పశ్చాత్తాప పడేవాడు. ఒకసారి గోపాల్ కోపం వల్ల తన సన్నిహిత మిత్రుడు అయిన రాజుతో గొడవ జరిగింది. వాళ్ళిద్దరూ దూరమయ్యారు. గోపాల్ ఎంత ప్రయత్నించినా రాజు మళ్ళీ మాట్లాడలేదు. తన ప్రవర్తన వల్ల నష్టపోయిన గోపాల్ మారాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గోపాల్ ఆ ఊరి పెద్ద అయిన సదాశివుడి వద్దకు వెళ్ళాడు. సదాశివుడు చాలా అనుభవాలు కలిగిన వ్యక్తి. గోపాల్ తన సమస్యను వివరించగానే సదాశివుడు చిరునవ్వుతో, నీవు 3 రోజుల పాటు నిశ్శబ్దంగా ఉండి ఎవ్వరితోనూ ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా చూడు. నిశ్శబ్దంలోనే నీ సమాధానం దొరుకుతుంది అని చెప్పాడు. మొదట్లో గోపాల్కి ఇది చాలా కష్టంగా అనిపించింది. కానీ మెల్లగా అతను నిశ్శబ్దం వల్ల తన మనస్సు ఎంత ప్రశాంతంగా మారుతుందో అర్థం చేసుకున్నాడు. కోపం వచ్చినప్పుడల్లా మాట్లాడకుండా లోపల ఆలోచించే అలవాటును నేర్చుకున్నాడు. ఈ విధంగా తన కోపానికి అసలు కారణం తన ఆలోచన విధానమే అని గ్రహించాడు. కొన్ని రోజుల తర్వాత గోపాల్ మాటల కంటే నిశ్శబ్దమే బలమైన సాధనమని అర్థం చేసుకున్నాడు. అతను మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళి తన నిశ్శబ్దంతోనే క్షమాపణ అడిగాడు. ఈసారి రాజు కూడా గోపాల్ మార్పును గమనించి మళ్ళీ స్నేహాన్ని అంగీకరించాడు. ఆ రోజు నుంచి గోపాల్ మాటలకు మించి నిశ్శబ్దంలోనే నిజమైన పరిష్కారాలు ఉంటాయని తెలుసుకున్నాడు. అతను ఏదైనా సమస్య వచ్చినప్పుడు తొందరపడి మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఆలోచించేవాడు. ఈ మార్పుతో అతని జీవితం మరింత ఆనందంగా మారింది. నిశ్శబ్దం అనేది మన మనస్సును నియంత్రించుకునే గొప్ప సాధనం. మన ఆలోచనలను గమనించి అర్థం చేసుకోవడానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. కోపాన్ని అతిగా ఆలోచించే అలవాటును తగ్గించుకోవడానికి నిశ్శబ్దాన్ని సాధనంగా మలుచుకుందాం.